పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు ఆపాలని, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపాలంటూ సిఐటి విశాఖ జిల్లా యూనియన్ ఆధ్వర్యంలో ఆదివారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటి విశాఖ నగర అధ్యక్షుడు కుమార్ మాట్లాడుతూ అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని, యుద్ధం వద్దు, శాంతి కాపాడాలంటూ నినాదాలు చేశారు. తక్షణమే ప్రధాని మోదీ స్పందించి ఆయా ఇజ్రాయెల్ అధికారులతో మాట్లాడి ఆయా దాడులు ఆపే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ దాడుల్లో పదమూడు వేల మంది మరణించారని, చిన్నపిల్లలు, వృద్ధులను సైతం దారుణంగా మరణించారని తెలిపారు.
W F T I World Federation of Trade Union పిలుపు మేరకు ఈరోజు శాంతి సంఘీభావ ర్యాలీ నిర్వహించాలని పిలిపించింది. మనం చూస్తూ ఉన్నాం, గత అనేక రోజుల నుంచి అమెరికా ప్రోత్సాహంతో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ తన దాడులు అనేది ఏకముఖంగా ఎక్కుపెట్టడం జరిగింది. ఈ దాడుల్లో దాదాపు సుమారు నలభై వేల మంది పైబడి మరణించడం జరిగింది. ఇజ్ పాలస్తీనా దాడి పాలస్తీనాను టార్గెట్ చేసుకొని గాజాని ఏ ఒక్క అనుభాగాన్ని కూడా ఒక్క అణు అణువు కూడా వదలకుండా మొత్తం హాస్పిటల్స్ మీద, స్కూల్స్ మీద ఇటు టార్గెట్ చేసి చిన్నపిల్లల్ని, మహిళల్ని విపరీతంగా చంపడం అనేది జరిగింది. దాదాపు లక్షల మంది ఈ రోజున క్షతగాత్రులు అయ్యి హాస్పిటల్లో వైద్యం పొందుతూ ఉన్నారు. కేవలం అమెరికా యొక్క ఆయుధాలు అమ్ముడుకోవడం కోసం దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కూడా అమెరికా తన ఆయుధాలను సప్లై చేస్తూ ఇటువంటి యుద్ధాలను ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. ప్రపంచంలో సామ్రాజ్యవాదం ఉన్నంతకాలం యుద్ధాలనేవి ఉంటాయని చెప్పి గతంలో మొట్టమొదటిసారి రష్యాలో లెనిన్ విప్లవం జయప్రదం అయిన తర్వాత చెప్పడం జరిగింది. పెట్టుబడిదారీ విధానం ఉన్నంతకాలం ఇటువంటి దోపిడీలు, యుద్ధాలు అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి దోపిడీ అంతం అవ్వాలంటే కమ్యూనిస్టు రాజ్యం రావాలి. కమ్యూనిస్టు రాజ్యంలో మాత్రమే ప్రపంచంలో అన్ని దేశాలు శాంతి కాము శాంతి కాముకంగా ఉంటాయి, శాంతి నెరవేరుతుంది. కాబట్టి ఇటువంటి ఇజ్రాయెల్ మీద అమెరికా ప్రోత్సాహంతో జ ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల్ని పూర్తిగా ఆపాలి. ఆపే విధంగా అమెరికా మీద ఒత్తిడి తీసుకుని వచ్చే విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఈ రోజున ప్రపంచంలో ఉండే అన్ని కార్మిక సంఘాలు డబ్ల్యూఎఫ్టీఐ పిలుపు మేరకు ఈరోజు ఈ శాంతి కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈ రోజున యుద్ధాలు జరగడం వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, మొత్తం సంపద అంతా కూడా నష్టపోయే పరిస్థితి వస్తుంది. మన దేశంలో ఉండే మోడీ ప్రభుత్వం కూడా అమెరికా కనుసన్నల్లోనే మెలుగుతోంది. గతంలో మనం చూసుకున్నప్పుడు అలీన విధానం అనేది మన దేశ రాజ్యాంగం తాలూకా విదేశీ విధానం కింద ఉండేది. కానీ ఈ రోజున అలీ అలీన విధానం పక్కకు పోయి అమెరికాకు అనుకూల విధానం ముందుకొచ్చింది. అమెరికా ఏం చెప్తే అది చేసేటట్టుగా ఈ రోజున మోడీ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇటువంటి విధానాలు తప్పు.
అమెరికా యొక్క సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని, ప్రజల్ని సమీకరించి పోరాడాలి. ఈ రోజున పాలస్తీనా మీద జరుగుతున్న దాడి రేపొద్దున ఇతర అన్ని దేశాల మీద కూడా జాగించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే అమెరికా భారతదేశం మీద తన ఆంక్షలను పెట్టి సోషలిస్టు దేశాల మీద, భారతదేశం మీద, ఇతర తృతీయ ప్రపంచ దేశాల మీద కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగించాలనుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి యుద్ధాలను కానీ ఇటువంటి దాడులను కానీ పూర్తిగా వ్యతిరేకించాలి. ప్రపంచంలో ఉండే శాంతి కామికులందరూ ఐక్యం కావాలి అని చెప్పి డబ్ల్యూఎఫ్టీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపుని ఆంధ్ర రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ సిఐటి నూటికి నూరు శాతం జయప్రదం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఈ నిరసన ప్రదర్శన జరుగుతున్నాయి. అమెరికా యొక్క యుద్ధ విధానాలు నశించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ సామ్రాజ్యవాదాన్ని నశించాలి, సోషలిజం వర్ధిల్లాలి అని చెప్పి కోరుతూ ఈ ప్రదర్శన ఈ సభలో నిర్వహించడం జరిగింది.